రెస్పెక్టెడ్ ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్, కాలుష్య నివారణ కాలుష్య నియంత్రణ మండలి ఆఫీసర్స్, అలాగే ఫ్యాక్టరీ సంబంధ శ్రీవాత్సవ, అడ్మిన్ ఫరూక్ గారు, స్థానిక ప్రజలు, ఎవరం వచ్చినా ఇక్కడికి రాజకీయాలకు అతీతంగా, మేమైతే రాజకీయాలకు అతీతంగా మాట్లాడు. నా పేరు దోనేపూడి శంకర్, ఎన్టీఆర్ జిల్లా CPI కార్యదర్శి. ప్రజా సమస్యలపైన ఎక్కడ ఏం జరిగినా ఎన్టీఆర్ జిల్లాలో, ఉమ్మడి కృష్ణా జిల్లాలో ముందుగా పోయి వారి సమస్యల పరిష్కారం కోసం కృషి చేసేటంలో ముందుంటాం, అగ్రభాగాన. దాంట్లో భాగంగానే జయంతిపురం పరిసర ప్రాంత గ్రామాల సర్పంచులు, ఉప సర్పంచులు అందరూ కూడా మాట్లాడారు. సంతోషం. వారి సమస్యల్ని, అలాగే కష్టాల్ని కూడా ఫ్యాక్టరీ చేస్తున్నటువంటి మంచి పనులు ప్రస్తావించారు. కష్టాల్ని కూడా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది ఈ సందర్భంగా. వాళ్ళ పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ సదస్సు. ఈ పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ సదస్సు ఎవరు కండక్ట్ చేస్తున్నారు? కాలుష్య నియంత్రణ మండలి కండక్ట్ చేస్తున్నారు. మంచిదే. వృక్షో రక్షతి రక్షిత అన్నారు పెద్దలు. వృక్షాల్ని మనం కాపాడితే మనల్ని వృక్షాలు కాపాడుతాయి. ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని మనం కాపాడితే ధర్మం మనల్ని కాపాడుతుంది అనేటువంటి బుద్ధ భగవానుడు చెప్పినటువంటి సూక్తి. కాబట్టి పర్యావరణ పరిరక్షణ అనేది ఏ మేరకు జరుగుతున్నది అనేటువంటిది ఈ సందర్భంగా నేను అడుగుతూ చాలా చెప్పారు. రెడ్డి గారు జనరల్ మేనేజర్ మాట్లాడుతూ సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి చాలా తొమ్మిది కోట్ల రూపాయలు మేము ఖర్చు పెట్టామని చెప్పేసి చెప్పారు, సంతోషం. అలాగే మొక్కలు నాటామని చెప్పేసి చెప్పారు, సంతోషం. కానీ అవి సరిపోతున్నావా? మంచిగా చేస్తున్నారు, మేమేం కాదంటలా. అలాగే ఒక విమర్శ ఉన్నది మా మీద, కమ్యూనిస్టుల మీద, మీరు పరిశ్రమకు వ్యతిరేకం, ధర్నాలు చేస్తారు, పికెటింగ్లు చేస్తారు అని చెప్పేసి. అన్యాయం జరిగితేనే మేము ముందుంటాం. పరిశ్రమలకు మేము వ్యతిరేకం కాదు. పరిశ్రమలు రావాలి, స్థానికులకు ఉద్యోగ అవకాశాలు రావాలి, ఎంతోమంది నిరుద్యోగాలకు ఉపాధి అవకాశాలు కలిగించాలి ఫ్యాక్టరీ. ఇటీవల కాలంలో బుధవాడలో ప్రమాదం జరిగింది. నష్టపరిహారం ఇప్పించేంత వరకు మేనేజ్మెంట్ మేము పోరాటం చేశాం, ఆనాటి ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ శ్రీమతి సుజన సహకారంతో.
కాబట్టి బోధవాడ గ్రామ ప్రజలకు తెలుసు. అందువల్ల రాంకో సిమెంట్ వారు కూడా చాలామంది సర్పంచులు మాట్లాడారు, సిఎస్ఆర్ ఫండ్స్ తరఫున దేవాలయాలు, లేకపోతే ధోబీ ఘాట్స్, లేకపోతే ఇంకా స్కూల్స్ నిర్మిస్తారు, మంచిదే, చాలా సంతోషం. I am appreciating to the Ramco management. But అదే సందర్భంలో నేను సూచించేటువంటిది కూడా హౌసింగ్ కాలనీస్ కూడా ఫ్యాక్టరీ ఎఫెక్టెడ్ ఏరియాస్ ఏవైతే గ్రామాలు ఉన్నాయో నాలుగు గ్రామాలు, ఈ నాలుగు గ్రామాల్లో కూడా జయంతిపురం, రావిచర్ల, ఇంకా రావిరాల రావిరాల ఈ నాలుగు గ్రామాలకు సంబంధించి కూడా హౌసింగ్ కాలనీస్ హౌసింగ్ కాలనీస్ ఏర్పాటు చేసి రాంకో హౌసింగ్ కాలనీస్ మీ ఫ్యాక్టరీ యాజమాన్యం పేరు పెట్టుకోండి. నా సూచన, రాంకో హౌసింగ్ కాలనీస్ ఏర్పాటు చేస్తే చాలామంది నిరుపేదలకి, ఇల్లు లేనటువంటి వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుందనేటువంటిది ఈ సందర్భంగా మేము సూచిస్తున్నాము. అలాగే నిబంధనలకు విరుద్ధంగా నిబంధనలను అతిక్రమించి లోతు డెప్త్ ఏదైతే ఉన్నదో మైనింగ్ లైమ్ స్టోన్ కోసం తవ్వేటువంటి డెప్త్, దాని మీద నిరంతర పర్యవేక్షణ కాలుష్య నియంత్రణ మండలికి ఉండాలి, అలాగే పర్యావరణ శాఖకు ఉండాలి. అది సక్రమంగా జరుగుతుందా లేదా అనేటువంటిది పర్స్యూ చేయాల్సిందిగా, నిరంతరం మరింతగా నిఘా విభాగాన్ని పెంచాల్సిందిగా నేను కాలుష్య నియంత్రణ వారిని కోరుతున్నాను. సోదరులారా, ఇబ్రహీంపట్నం నుంచి తిరువూరు వరకు కాలుష్య నియంత్రణ మండలి వేరే బోర్డ్స్ ఎక్కడున్నాయి? ఏం చేస్తున్నారు వీరు? కాలుష్య నియంత్రణ మండలి ఎంత వాయు కాలుష్యం ఉన్నది, జల కాలుష్యం ఉన్నది, ఎంతమంది ఆస్మా, బ్రాంకైటిస్, శ్వాసకోశ సంబంధమైన వ్యాధులతో చనిపోతుంటే, ఆసుపత్రుల పాలవుతుంటే ఈ అధికార యంత్రాంగం ఏం చేస్తుందని చెప్పేసి నేను అడుగుతున్నాను. అందువల్ల సోదరులారా, ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలకి హాస్పిటల్స్ మెరుగుపరచాలి. ఒక సూపర్ స్పెషాలిటీ ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని ఫ్యాక్టరీ యాజమాన్యం కట్టించి ఇవ్వాలని చెప్పేసి కూడా మేము కోరుతున్నాం. అలాగే ఇటీవల ఇటీవల మేము వచ్చినప్పుడు కొంత పరిశీలి చేయటం జరిగింది. కలెక్టర్ గారికి కూడా నేను సబ్మిట్ చేస్తాను. ఈ డెప్త్ అతిక్రమించడం వల్ల పాలేరు అలాగే కృష్ణానది ఇంకా వాగుల వాటర్ అంతా కూడా వచ్చేసినటువంటి పరిస్థితి ఉన్నది. దానివల్ల భూగర్భ జలాలు అడుగంటిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతున్నది. దీని పట్ల జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నా.
అలాగే మేము చేసేటువంటి ప్రతి చర్య ఉద్యమం కూడా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అందరూ కూడా అందరం కూడా ప్రతి ఒక్కరూ కూడా పరిసర ప్రాంత గ్రామాల ప్రజల పరిసర అందరం కూడా ఈ సహకరించాలని చెప్పి ప్రజల సహకారంతో భవిష్యత్తులో మరింతగా మేము కూడా ఫ్యాక్టరీ యాజమాన్యం చేసేటువంటి మంచి కార్యక్రమాలు సహకరిస్తామని చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ వన్ మోర్ thank you.